రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి అమల్లోకి వచ్చినటువంటి కొత్త పెన్షన్ విధానం ఉద్యోగుల, ఉపాధ్యాయుల పాలిట శాపంగా మారిందని, కొత్త పెన్షన్ విధానం రద్దు కొరకు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు సెప్టెంబర్ ఒకటి నాడు నల్ల బ్యాడ్జీలతోటి నిరసన వ్యక్తం చేస్తున్నట్లు టీడీఎఫ్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు రఘుశంకర్ రెడ్డి తెలిపారు. vemulawada కొనాయపల్లి పాఠశాలలోని కార్యక్రమం పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరసన కార్యక్రమానికి rajannasiricilla జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా తరలివచ్చి కొత్త పెన్షన్ విధానంపై వ్యతిరేకతను ప్రభుత్వానికి తెలియచేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ఆడిట్ కమిషన్ సభ్యులు కమిటీ సభ్యులు బూరా సదానందం మాట్లాడుతూ సిపిఎస్ రద్దు కొరకు టీజాక్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఫస్ట్ నుండి నిరసన కార్యక్రమాలు ఉన్నాయని, సిపిఎస్ రద్దు అయ్యేంత వరకు సిపిఎస్ ఉద్యోగులు పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు నారాయణరెడ్డి, వంగా తిరుపతి, చెక్కినాల రామ్మోహన్, చక్రపాణి, పరశురాములు, దోశెట్టి మల్లేశం, యలగందుల శ్రీనివాసు, వెంగళ శ్రీనివాసు, ఐలయ్య పాల్గొన్నారు.